సార్ ఎలా ఉన్నారు?
హాయ్ అండి, నేను బాగున్నాను. నా పేరు వచ్చేసి శ్రీనివాసరావు. నేను వచ్చేసి గుంటూరులో, మా ఆఫీస్ వచ్చేసి గుంటూరులో అరండల్పేట 12/1లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంటుంది, పైన సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట.
ఓకే.
ఈరోజు నేను మీకు ఒక కొత్త ప్రోడక్ట్ని నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట. అదేంటంటే కటింగ్ మాస్టర్ అనమాట.
Cutting master.
Cutting master. ఈ కటింగ్ మాస్టర్ అనేది మాది ఓన్ సాఫ్ట్వేర్ అనమాట.
ఓకే.
ఇప్పుడు మా దగ్గర అంటే కటింగ్ మాస్టర్ అంటే ఇప్పుడు ఎవరికైనా సరే టైలరింగ్ అనేది వచ్చింది, అంటే స్టిచ్చింగ్ వచ్చింది.
హ్మ్.
కాకపోతే వాళ్ళకి ఏంటంటే టైలరింగ్ రాదు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనం డైలీ టైలరింగ్ చేసుకోవాలంటే కటింగ్ మాస్టర్ పెట్టుకొని చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని అనమాట.
ఓకే. హ్మ్.
అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు అంటే కటింగ్ మాస్టర్ లేకుండా ఎలా కటింగ్ మనం టైలరింగ్ చేసుకోవచ్చో ఆ ప్రొడక్ట్ అనేది మా దగ్గర ఉందన్నమాట. రెండు ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఈ కటింగ్ మాస్టర్లో మా దగ్గర ఏంటంటే ఇప్పుడు కటింగ్ మాస్టర్ అనేది ఓన్ సాఫ్ట్వేర్. దీంట్లో మా దగ్గర ప్రింటరు ప్లస్ లేజర్ కటింగ్ రెండు ఉంది.
ఓకే.
అంటే ప్రింటర్ సాఫ్ట్వేర్ ఉంటుంది, ప్లస్ లేజర్ కటింగ్ సాఫ్ట్వేర్ ఉంటుంది. ప్లస్ అదేవిధంగా printer plus printer software plus laser cutting machine plus laser software రెండు ఉంటుంది. నేను మీకు క్లియర్గా ఇనిషియల్ నుంచి నేను చెప్తాను, స్టార్టింగ్ నుంచి.
Okay.
నేను ఫస్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ప్రింటర్ అనమాట.
Printer. Okay.
అంటే మీకు సపోజ్ మీకు టైలరింగ్ వచ్చింది, అంటే స్టిచ్చింగ్ వచ్చింది, కానీ కటింగ్ రాదు. అలాంటప్పుడు మీరు ఏంటంటే ఇప్పుడు ఇనిషియల్గా ఎవరన్నా ఇనిషియల్గా మనం ఎక్కువ మనీ లేకుండా కొంచెం తక్కువ బడ్జెట్ ఉంది, మీరు కొంచెం అంటే కటింగ్ మాస్టర్ లేకుండా మనం మీరు టైలరింగ్ నేర్చుకోవాలి అంటే అదే కటింగ్ మాస్టర్ లేకుండా మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ ప్రింటర్ అనేది తీసుకుంటే మీకు ఏంటంటే ఆ కటింగ్ మాస్టర్ లేకుండానే మీకు ఆ మెజర్మెంట్స్ అన్నీ కూడా మీకు అంటే మీరు ఆల్రెడీ ప్రింటర్ తీసుకున్నప్పుడు మీ దగ్గర ఒక ల్యాప్టాప్ ఉండాలి. ఆ ల్యాప్టాప్లో మేము ఏంటంటే ప్రింటర్ సాఫ్ట్వేర్ అనేది ఇన్స్టాల్ చేస్తాం.
హ్మ్.
ఆ సాఫ్ట్వేర్లో మీకు మొత్తంగా మేము ట్రైనింగ్ ఇస్తాం, ఎలా నేర్చుకోవాలి, ఎలా అప్డేట్ చేయాలనేది.
ఓకే.
సపోజ్ మీరు ఒక ఈ ప్రింటర్ సాఫ్ట్వేర్లో ఏంటంటే మన మెజర్మెంట్స్ అంటే ఒక షర్ట్ ఉందనుకుంటే ఆ షర్ట్ మెజర్మెంట్స్ మొత్తం కూడా మీరు అప్డేట్ చేస్తే ఈ పేపర్ మీద మీకు ఏంటంటే మొత్తం కూడా ప్రింట్ అయ్యి వస్తాయి ఈ పేపర్ మీద.
ఓకే. అంటే ఇప్పుడు మనకి లేడీస్ వేరే కాదు, మెన్స్ వేర్ కానివ్వండి ఏదైనా.
మీకు లేడీస్ వేరు, మెన్స్ వేరు, కిడ్స్ వేరు, ప్రతి ఒక్కటి కూడా మీకు ఆల్రెడీ మీ దగ్గర ఒక ల్యాప్టాప్ ఉండాలి.
ఓకే.
ఆ ల్యాప్టాప్లో మేము ప్రింటర్ సాఫ్ట్వేర్ అనేది ఇన్స్టాల్ చేస్తాము. అది మీకు క్లియర్గా ఎలా చేయాలి అనేది మేము క్లియర్ మీకు ట్రైనింగ్ ఇస్తాం అనమాట.
ఓకే.
అంటే మీరు ఆ మెజర్మెంట్స్ అనేది ఆ సాఫ్ట్వేర్లో అప్డేట్ చేస్తే మీకు ఈ ప్రింటర్ మీద ప్రింట్ అయ్యి వస్తుంది.
ఓకే.
అప్పుడు అది ఎలా వచ్చింది ఏంటి అనేది నేను క్లియర్గా ఒక వర్కింగ్ వీడియో కూడా నేను చూపిస్తాను.
ఒకసారి మనం ఎలా వస్తుంది ఏంటనేది కూడా. ఓకే.
అంటే ఆ పేపర్ మీద ప్రింట్ అయ్యి వచ్చిన దాన్ని మీరు ఏంటంటే మళ్ళీ మాన్యువల్గా సిజర్ తోటి కట్ చేసుకోవాలి.
ఓకే. అంటే మనకి మామూలుగా మార్కింగ్ అనేది వస్తుంది.
అంటే ఇప్పుడు అంటే ఈ పేపర్ మీద ప్రింట్ అయ్యి వచ్చింది. సపోజ్ మీరు ఒక షర్ట్ అనేది మీరు కటింగ్ చేసుకోవాలా, ఆ ప్రింటర్ సాఫ్ట్వేర్లో మీరు ఏంటంటే ఆ మెజర్మెంట్స్ మొత్తం కూడా మీరు అప్డేట్ చేస్తారు, అంటే ఎంట్రీ చేస్తారు.
హ్మ్.
ఎంట్రీ చేస్తే ఏంటంటే ఈ పేపర్ మీద ఆ షర్ట్ మొత్తం కూడా మీకు ప్రింట్ అయ్యి వచ్చింది.
ఓకే.
అంటే ఆ షర్ట్ మొత్తం కటింగ్ అన్నీ కూడా ప్రింట్ అయ్యి వచ్చింది. కానీ ఈ ప్రింట్ అయిన పేపర్ని మీరు ఏంటంటే క్లాత్ మీద పెట్టేసి మీరు మాన్యువల్గా సిజర్తో కట్ చేసుకోవాలి. ఇది దీని కాస్ట్ వచ్చేసి మీకు ఏంటంటే మొత్తం ఫుల్ టోటల్ సెటప్ అంటే ప్రింటర్ సాఫ్ట్వేర్ అనేది 1 lakh ఉంటుంది, 1,00,000 రూపాయలు.
ఓకే. 1 lakh ఉంటుంది.
అదే మీ దగ్గర ఆల్రెడీ ప్రింటర్ ఉంది, ల్యాప్టాప్ కూడా అంటే ఇది తీసుకున్నప్పుడు మీ దగ్గర ల్యాప్టాప్ ఉండాలి, అంటే ఏదైనా సిస్టమ్ ఉండాలి.
ఓకే. ఓకే.
దాంట్లో ఉంటే మేము ప్రింటర్ సాఫ్ట్వేర్తో పాటు ప్రింటర్ కూడా ఇస్తాం. అంటే మీకు ప్రింటర్ సాఫ్ట్వేర్ ప్రింటర్ కావాలంటే 1 lakh ఉంటుంది. లేదు మీకు ఆల్రెడీ మీ దగ్గర ఆల్రెడీ ప్రింటర్ ఉంది అనుకుంటే ఓన్లీ ప్రింటర్ సాఫ్ట్వేర్ ఒకటే కావాలనుకుంటే 69,000 ఓన్లీ printer.
69,000. ఒకవేళ దీనికి ఏమన్నా అంటే ట్రైనింగ్ ఇప్పుడు మనం మొన్న వీడియోకి 10% ఆఫర్ ఇచ్చాం కదా, ఇప్పుడు దీనికి ఏమన్నా ఆఫర్ ఉంటుందా?
Okay okay. దీనికైతే ఏముండదు. అంటే ఇప్పుడు మీరు 69,000 పెట్టి మీరు ప్రింటర్ సాఫ్ట్వేర్ తీసుకుంటారు.
ఓకే.
ఓన్లీ మీరు ప్రింటర్ కూడా కావాలి అనుకుంటే మొత్తం టోటల్ సెటప్ 1 lakh ఉంటుంది.
ఓకే.
మీది ఏంటంటే దాని మొత్తానికి కూడా ఒక 1 year warranty ఉంటుంది. అంటే సాఫ్ట్వేర్కి అనేది ఒక 1 year warranty ఉంటుంది. ఆ 1 year వారంటీలో ఏంటంటే మీకు లేటెస్ట్ లేటెస్ట్ స్టైల్స్ అన్నీ కూడా అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అదేవిధంగా మీరు ఆ 1 year warranty అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు AMC తీసుకోవచ్చు, అంటే మీరు వారంటీని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
ఓకే.
దానికి కొంత మేము ఛార్జెస్ తీసుకుంటాము. అప్పుడు చేసుకుంటే మీకు ఏంటంటే మళ్ళీ స్టైల్స్ అన్నీ కూడా మీకు అప్డేట్ అవుతూ ఉంటుంది.
సో మనకి ఎలా అంటే ఇప్పుడు మామూలుగా ఫోన్ లాగే మనకి ఎప్పుడైతే సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతూ ఉంటుందో
ఇది అవును అవును, ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతూ ఉంటుంది. అంటే మీకు ఏంటంటే ప్రతి ఒక్క 3 months ఒకసారి అలా సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతూ ఉంటుంది. దాంట్లో మీకు ఏంటంటే ఉన్న స్టైల్స్తో పాటు కొత్త కొత్త ప్యాటర్న్స్ అన్నీ వస్తాయి.
సో మనం ఇక డిజైన్స్ వెతకాల్సిన అవసరం కూడా ఉండదు, ఆటోమేటిక్గా.
మీకు ఆ సాఫ్ట్వేర్లో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అనమాట. అంటే ఉమెన్స్ వేరు, కిడ్స్ వేరు, జెంట్స్ వేరు, ప్రతి ఒక్కటి కూడా.
ఓకే.
ఇది ఏంటంటే ఇనిషియల్గా మీరు కొత్తగా అంటే తక్కువ బడ్జెట్లో మీరు కటింగ్ మాస్టర్ లేకుండా స్టార్ట్ చేద్దాం అనుకుంటే ప్రింటర్ అనమాట ఇది.
ఓకే.
నేను మీకు దీని వర్కింగ్ వీడియో కూడా చూపిస్తాను. ఇది కాకుండా మన దగ్గర ఏంటంటే డైరెక్ట్గా అంటే పేపర్ మీద ప్రింట్ అయ్యి వస్తుంది కదా, ఇలా కాకుండా డైరెక్ట్ క్లాత్ పెడితే వితిన్ సెకండ్స్లో కట్ అయ్యి వచ్చింది. మీరు వాటిని డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
అదేంటంటే లేజర్ కటింగ్ మిషన్. అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి.
Okay.
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లేజర్ కటింగ్ మిషన్ అనమాట.
Laser cutting machine.
అంటే ఇది మొత్తం కూడా వర్కింగ్ ఏరియా.
Okay.
అంటే దీని మీద మనం క్లాత్ పెట్టేస్తే వితిన్ సెకండ్స్లో కూడా కట్ అయ్యి వస్తుంది.
Okay.
నేను మీకు క్లియర్ ఎలాంటిదైనా సరే
అది ఎటువంటి కటింగ్ అయినా సరే, అంటే షర్ట్స్ కానివ్వండి, ప్యాంట్స్ కానివ్వండి.
అంటే మన దగ్గర ఈ లేజర్ కటింగ్ మిషన్లో ఏంటంటే బయట మీరు ఏ కంపెనీ చూసినా కూడా ఓన్లీ ఉమెన్స్ వేరు, కిడ్స్ వేర్ మాత్రమే ఉంటుంది. మన దగ్గర ఏంటంటే జెంట్స్ వేర్ కూడా ఉంటుంది. అంటే జెంట్స్ ప్యాంట్స్ కానీ షర్ట్స్ కానీ అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా మీకు ఏంటంటే విత్ ఇన్ సెకండ్స్లో కట్ అయిపోద్ది.
అంటే జీన్స్ షర్ట్స్ కూడా, జీన్స్ ప్యాంట్స్ ఏదైనా కట్ అయిపోతుంది.
నేను మీకు వర్కింగ్ వీడియో చూపిస్తాను. ఇంకో ఇది మొత్తం కూడా వర్కింగ్ ఏరియా.
ఓకే. ఇది వర్కింగ్ ఏరియా. ఓకే.
దీంట్లో మనకి ఏంటంటే మొత్తం కూడా మీకు మీటర్న్నర క్లాత్ పట్టింది.
మీటర్న్నర క్లాత్ పడుతుంది. ఓకే.
మీకు ఏంటంటే ఆల్రెడీ ఈ క్లాత్ పెట్టాను కదా, దీని మీద మీకు ఏంటంటే ఆల్రెడీ నేను ఇప్పుడు స్టార్ట్ చేసి మీకు చూపిస్తాను ఎలా కట్ అయ్యిద్ది ఏంటి అనేది.
ఓకే.
ఇప్పుడు దీని కాస్ట్ మొత్తం కూడా మనకి ఏంటంటే 5,90,000 ఉంటుంది.
5,90,000.
5,90,000 ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా మనం ఏంటంటే ఇప్పుడు మీరు ఒకవేళ ఆల్రెడీ మీ దగ్గర లేజర్ కటింగ్ మిషన్ ఉంది, మీకు సాఫ్ట్వేర్ ఒకటే కావాలి, మేము సాఫ్ట్వేర్ కూడా ఇస్తాం అనమాట. అది వచ్చేసి మీకు 89,000 ఉంటుంది.
89,000.
ఓన్లీ సాఫ్ట్వేర్ కావాలంటే, లేజర్ కటింగ్ సాఫ్ట్వేర్ కావాలంటే 89,000 ఉంటుంది.
సో దీనికి కూడా మనకు కంపల్సరీ ల్యాప్టాప్ కావాల్సిందే దీనికోసం.
అవసరం లేదు. మేము ఏంటంటే లేజర్ కటింగ్ మిషన్ తీసుకుంటే మేము ల్యాప్టాప్ అనేది ఫ్రీగా ఇస్తున్నాం.
దీనికా? Okay.
Only laser cutting machine తీసుకుంటే ల్యాప్టాప్లో మేము ఏంటంటే లేజర్ కటింగ్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసి మీకు ల్యాప్టాప్ ఇస్తాము. మీకు ఆల్రెడీ కంప్లీట్గా ట్రైనింగ్ ఉంటుంది.
89,000లోనే.
కాదు కాదు, లేజర్ కటింగ్ మిషన్ మొత్తం తీసుకుంటే 5,90,000.
ఓకే, మొత్తం తీసుకుంటే ఓకే ఓకే ఓకే
మీకు ల్యాప్టాప్ ఫ్రీగా ఇస్తాం. ఓన్లీ మీకు లేజర్ కటింగ్ సాఫ్ట్వేర్ కావాలంటేనే 89,000.
89,000. ఓకే,
మీకు మొత్తం కంప్లీట్గా సెటప్ కావాలి అంటే లేజర్ కటింగ్ మిషన్ కావాలి, లేజర్ కటింగ్ సాఫ్ట్వేర్ కావాలంటే మేము ల్యాప్టాప్ కూడా ఫ్రీగా ఇస్తాం.
ఫ్రీగా ఇస్తారు. ఓకే,
అలా మీకు ఆ ల్యాప్టాప్లో ఫ్రీగా ఇస్తాం కాబట్టి లేజర్ కటింగ్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసి ఇస్తాము. దాంట్లో మీకు మెజర్మెంట్స్ అనేది ఎంట్రీ చేసుకుంటే
సో ఇది కూడా మనం పూర్తిగా నేర్చుకునేదాకా మీరే గైడెన్స్ ట్రైనింగ్ ఇస్తారు.
మేము ట్రైనింగ్ ఇస్తాం, ఇస్తాము.
ఓకే,
ఇది అనేది చాలా ఈజీగా ఉంటుంది వర్కింగ్ కూడా. మేము కంప్లీట్గా ట్రైనింగ్ ఇస్తాము.
సో వర్కింగ్ ప్రాసెస్ కూడా మనం చూద్దాం ఎలా వస్తుంది
అవును, దీనికి ఏంటంటే మొత్తం కూడా కంప్లీట్గా 1 year warranty ఉంటుంది, వారంటీ ఉంటుంది.
దీనికి కూడా. సో మనకి అద్దాలు కానివ్వండి.
ఎటువంటి అంటే గ్లాసులు అనేది ఒక్కటి లేదు, గ్లాసులు కాకుండా మొత్తం మిషన్ మొత్తానికి కూడా వారంటీ ఉంటుంది 1 year.
Okay.
ఆ వారంటీలో కూడా ఏంటంటే మా టెక్నీషియన్ మీ ఇంటికి వచ్చి సర్వీస్ చేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇదంతా కూడా 5,90,000. ఇప్పుడు మీకు ఏదన్నా అంటే మీరు డైరెక్ట్గా అంత క్యాష్ లేవు అనుకుంటే మీరు కూడా లోన్కి వెళ్ళవచ్చు. అంటే మీరు బ్యాంకులో ఇలా నేను లేజర్ కటింగ్ మిషన్ తీసుకోవాలనుకుంటున్నారంటే మా తరపు నుంచి కొటేషన్ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
అదేవిధంగా బజాజ్ ఈఎంఐ కార్డు ఉన్నా సరే మీరు డౌన్ పే దాని మీద కూడా ఫైనాన్స్ చేసుకోవచ్చు అనమాట.
సో మెయిన్ ఏంటంటే మనకి మిషనరీ వచ్చి కటింగ్ చేయకుండా చాలామంది ఇబ్బంది పడిపోయి 1000 2000.
ఇదన్నమాట. అంటే కటింగ్ మాస్టర్ లేకుండా మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలంటే ఇది చాలా ఈజీ.
అదే ఇప్పుడు కటింగ్ మామూలుగా కటింగ్ వాళ్ళని పెట్టుకుంటే ఈజీగా మనిషి రోజుకే 1200 1500 ఈజీగా అయిపోతున్నాయి.
అవును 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 అవును
కాబట్టి అలా కాకుండా మన సొంతగా మన టాలెంట్తో నేర్చుకోవాలి, ఇళ్ళ దగ్గర ఉండి మీకు ఒక రూపాయి మిగలాలి అనుకునే వాళ్ళకి.
అవును
ఇంకోటి ఏంటంటే ఇళ్ళ దగ్గర ఉండి సొంత కాళ్ళ మీద చాలామంది లేడీస్ ఏంటంటే మనం హస్బెండ్కి హెల్ప్ చేయాలి, ఫాదర్కి ఇలా హెల్ప్ చేయాలనుకునే వాళ్ళకి ఏంటంటే బెస్ట్ ఆప్షన్ అనమాట.
అవును అవును
సో ఎవరు మిస్ అవ్వద్దు. దీని వర్కింగ్ వీడియో కూడా మనం ఎలా వస్తుంది ఏంటి అనేది చూద్దాం.
నేను క్లియర్గా చూపిస్తాను.
ఓకే
కదా మనకి ఇక్కడ blouses and kids wear and dress సంబంధించి మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి దీంట్లో ఏదైతే మనకు ఉంటుందో అలానే మనం సెలెక్ట్ చేసుకొని ఈ మోడల్ ప్రకారంగా ఆ మోడల్స్ అన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ నెక్స్ అని, ఫ్రంట్ నెక్స్ అని అన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి మెజర్మెంట్ అనే పార్ట్ కనిపిస్తుంది అనమాట. ఈ మెజర్మెంట్లో ఒక బ్లౌజ్ సంబంధించిన, ఒక డ్రెస్కి సంబంధించిన అన్నిటికి సంబంధించిన మెజర్మెంట్ ఇక్కడ ఇచ్చేసుకొని మనం ఎగ్జాక్ట్గా మన ప్రింట్ అనేది తీసుకోవచ్చు. ఎట్లా ఇక్కడ మనకు కనిపిస్తుంది విజువల్ ఎలా ఎంత క్లియర్గా కనిపిస్తుందో ఇలాగే సేమ్ ఎగ్జాక్ట్గా మన పేపర్లో ప్రింట్ అయి వస్తుంది. మనం ఇంకా ప్రింట్ అయిన దాన్ని మనం మాన్యువల్గా క్లాత్ మీద పెట్టి కటింగ్ చేసుకుంటే ఆ పార్ట్ అనేది మనకి క్లియర్ కట్గా అవుతుంది అనమాట.
ఓకే, వచ్చేసరికి ఈ విధంగా కటింగ్ వస్తుంది.
మనకి ఏవైతే మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాం ల్యాప్టాప్లో ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఎంత క్లియర్ కట్గా మనకి కనిపిస్తుందో చూడండి. సేమ్ ఎగ్జాక్ట్గా మనకి ప్రింట్ అనేది దిగిపోయింది. సేమ్ ఇంకా దీనిలోనే మనం ఇక్కడ ఏదైతే మన కటింగ్ పార్ట్ ఉందో ఈ కటింగ్ పార్ట్ని కట్ చేసి పేపరు క్లాత్ పెట్టి మాన్యువల్గా కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అన్నమాట.
ఓకే, సో ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్, అంటే మొత్తం రాసే ఉంటుంది అనమాట.
విత్ ఇన్ మన సెకండ్స్లోనే అయిపోతుంది,
సో మనకి ఇప్పుడు నార్మల్గా ఇది రావడానికి ఎంతసేపు పడుతుంది? ఇప్పుడు ఈ కటింగ్ అంతా కూడా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ ఓకే, అంటే 1 మినిట్లో వచ్చేస్తుంది.
ఒక 30-40 సెకండ్స్
సో మనం చూసుకుంటే ఇంత క్లారిటీగా అయితే ఉందన్నమాట. మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే ఇక్కడ చాలా డిజైన్స్ ఒకటే కాదు, మీకు అన్నీ కూడా నేర్పిస్తారు. ఒకవేళ మీకు ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీకు వీడియోలో అవుతున్న స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు.
ఇందాక మీకు ఎలా అయితే మనకి ప్రింటింగ్లో చూపించామో మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, మోడల్స్ అనేది మొత్తం మనకి ఎలా ఉన్నాయి ఏంటి మనం చూపించాం కదా. ఇప్పుడు సేమ్ ఎగ్జాక్ట్గా మనకి లేజర్లో కూడా అలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ లేజర్ క్యాడ్ ఇస్తారనమాట. ఈ లేజర్ క్యాడ్లో మనం అనేది క్లాతింగ్ అనేది సెట్ చేసుకుంటాం అనమాట. సెట్ చేసుకొని అట్ the same time మనకి దీని నుంచి మనకి ల్యాప్టాప్ నుంచి మన లేజర్కి డౌన్లోడ్ చేసుకుంటాము. ఈ డౌన్లోడ్ చేసుకున్న పార్ట్ మొత్తం మనకి లేజర్లో కనిపిస్తుంది. అదే మనకి దాంట్లో క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఒక లేజర్ మనకి ఎలా అయితే చూపిస్తుందో మొత్తం ఎలా అయితే కటింగ్ పార్ట్ అనేది మాకు బాక్స్ రూపంలో చెక్ చేస్తుంది. అది ఎలా ఏంటి మనం ఇప్పుడు చూద్దాము.
ఓకే.
మీకు చూపించా కదా ఒక బాక్స్ రూపంలో ఎలా అయితే చూపిస్తుంది ఏంటంటే మనకు ఒక బాక్స్ రూపంలో చూపిస్తుంది చూడండి. మనం తీసుకున్న ఏదైతే front part, back part and hands ఉంటుందో ఆ హ్యాండ్స్ మొత్తం మనకి ఇక్కడ ఒక బాక్స్ రూపంలో చూపిస్తుంది. ఎగ్జాక్ట్గా మనది కటింగ్ అనేది చేస్తుంది. విత్ ఇన్ సెకండ్స్లో మన కటింగ్ అనేది ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
ఓకే. సో మనకి మామూలుగా ఒక షర్ట్ అనేది ఒక లేదంటే ఒక ఏదైనా.
ఎంత క్లియర్ కట్గా మనకు కట్ అయిందో ఇక్కడ సూపర్గా వచ్చింది కదా. మొత్తం ఫ్రంట్ ఒక బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ హ్యాండ్స్ కానీ ఎంత క్లియర్గా వచ్చాయో మనకి ఎటువంటి కటింగ్ అనేది చేస్తుంది అనమాట. ఏది డ్రెస్సెస్ కానీ అండ్ టాప్స్ కానీ అండ్ మనకి చెప్పిన ప్యాంట్ షర్ట్స్ కానీ అన్నీ కూడా విత్ ఇన్ సెకండ్స్లో మనకి కటింగ్ అనేది చేస్తుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనకి దీనికి సంబంధించిన నెంబర్స్ అన్నీ కూడా మనం డిస్ప్లే ఇస్తాను, కాల్ బ్యాక్ చేయొచ్చు.